వందనాలండి. ఈరోజు August పంతొమ్మిది సమూయేలు రెండో గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. రెండో సమూయేలు మూడు ఒకటి. సౌలు కుటుంబీకులను దావీదు కుటుంబీకులకు బహుకాలం యుద్ధం జరగగా సౌలు కుటుంబీకులు తగ్గిపోతూ వచ్చారు, దావీదు కుటుంబీకులు హెచ్చి హెచ్చింపబడుతూ వచ్చారు. ఈ యుద్ధముల ద్వారా దావీదు అంతకంతకు ప్రబలను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లను. ఇది ఎందుకు జరిగిందంటే సౌలు అవిధేయత వల్ల దేవుడికి దూరం అయిపోయాడు. దావీదును దేవుడు అభిషేకించమని సమూయేలు ప్రవక్తకు చెప్పాడు. దావీదు అభిషేకించబడిన తర్వాత కూడా దేవునికి విధేయత చూపిస్తూ దేవుని సమయం కోసం వేచి ఉన్నాడు. అందుకే దేవుడికి ఇష్టడైనాడు. ఈ వచనంలోని రెండో సమూయేలు గ్రంథం యొక్క సా సారాంశము ఇమిడి ఉంది. ఇజ్రాయెల్ దేశమును దేవుని శక్తితో పునరుద్ధరించుట అనేది ఇందులోని ముఖ్య ఉద్దేశం. ఒకటి రెండు సమూయేలు గ్రంథాలు ఆరంభంలో కలిసి ఒకే పుస్తకంగా ఉండేవి. దాన్ని సమూయేలు గ్రంథం అని పిలిచేవారు. రెండో సమూయేలులో దావీదు పట్టాభిషేకము, అతని నలభై సంవత్సరాల రాజపాలన ఉంది. అబ్రహాము క్రీస్తుకు మధ్యలో, అంటే దాదాపు క్రీస్తు పూర్వము వెయ్యవ సంవత్సరంలో దావీదు జీవించాడు. గిల్బోవ పర్వతంపై పౌలు సౌలు యోనాతాను మరణంతో ఈ గ్రంథం ఆరంభించబోతుంది ఆరంభించబడుతుంది. ఆ తర్వాత తన సొంత గోత్రమైన యూదాపై రాజుగా దావీదు అభిషేకించబడతాడు. సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి మధ్య యుద్ధము, అంటే రాజు అయినా కూడా, దావీదు యూదా రాజు అయినా కూడా తర్వాత ఏడున్నర సంవత్సరాలు జరిగి ఆ తర్వాత అన్ని రాజ్యాలు కలిసిపోతాయి. ఫిలిస్తీ నుండి తెచ్చిన ఫిలిస్తీన్ల దగ్గర నుంచి తెచ్చిన యెహోవా మందసమును ఓబేదెదోము అనే వాళ్ళ ఇంట్లో పెట్టి ఉంటాడు దావీదు. అక్కడి నుంచి దావీదుపురానికి తెచ్చి ఉంచుట ద్వారా ప్రజల యొక్క రాజకీయంగా మతపరమైన జీవితాలను ఐక్యపరిచి ఐక్య రాజ్యంలో దేవుని సాయంతో సమాధానం నెలకొల్పాడు. ఇది చాలా హ్యూజ్ టాస్క్. చాలా కష్టపడి ఐక్యత తీసుకొస్తాడు అన్ని గోత్రాల మధ్య. యూదా గోత్రపు రాజుగా అయినా కూడా ఏడున్నర సంవత్సరాలు యుద్ధం చేసి సౌలుతో దగ్గర నుంచి మిగతా గోత్రాలనంతా తన ఆధీనంలో తీసుకొని ఐక్యపరిచి ఐక్య రాజ రాజ్యంగా చేశాడు. దేవుడు దావీదుతో చేసిన నిత్య నిబంధన అది ఏడవ అధ్యాయం పదహారులో కనపడుతుంది. దాంట్లో మొదటిసారిగా రాబోయే మెస్సయ్యను గురించి ప్రవచనము పరిచయం చేయబడింది. దావీదు శత్రువులు అందరిపై విజయం సాధించి తన రాజ్యంలో స్థిరత్వం, సంపదలు కలుగజేశాడు. అయితే దుఃఖకరమైన విషయం ఏమంటే దావీదు బెత్షెబాతో పా పాపం చేసి ఆమె భర్తమైన భర్త అయిన యూరియాను చంపించుట. నాతాను ప్రవక్త వచ్చి హెచ్చరించినప్పుడు దావీదు పాపం ఒప్పుకొని పశ్చాత్తాపడినా కూడా తన క్రియల యొక్క దుష్పరిణామాలు ఎదుర్కొన్నాడు.
పన్నెండు పదిలో నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం కలుగును అని రాయబడింది. దేవుడు న్యాయమూర్తి, ఆయన అన్యాయాన్ని సహించడు. ఎంత ప్రేమించినా తన బిడ్డలను క్షమిస్తాడు, కానీ వాళ్ళు దాని పాపానికి పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుంది. దావీదు జీవితంలో అబ్షలోము తండ్రికి విరోధంగా తిరుగుబాటు చేశాడు, తర్వాత మరణిస్తాడు. దావీదు చేసిన పాపం ద్వారా దావీదుకే గాక దేశమంతటికీ శ్రమలు వచ్చాయి. తద్వారా క్రమశిక్షణ నేర్పించాడు దేవుడు. దావీదు తన జీవితమంతా ఉత్సాహంతో దేవుణ్ణి ఆరాధించాడు. తప్పు చేసినప్పుడు హృదయపూర్వకంగా విరిగి నలిగిన మనసుతో దేవుని సన్నిధికి రాబట్టే అపోస్తుల కార్యము పదమూడు ఇరవై రెండులో చెప్పబడినట్లుగా దేవునితో నా ఇష్టానుసారుడైన మనుషుడు అని పిలిపించుకున్నాడు. ఈ గ్రంథము దావీదు రాసిన రెండు అందమైన కీర్తనలు, దావీదు యొక్క యుద్ధ యోధుల జాబితా, దేవునికి విరోధంగా సైనికులను లెక్కపెట్టుట, దావీదు శిక్ష, ఇవన్నీ జరుగుతూ అది ముగించబడుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి ఈ కథలన్నీ, కథల బుక్కుల్లాగా ఉంటాయి. అయితే జరిగిన విషయాలే, చరిత్ర, ఇజ్రాయెల్ చరిత్ర. దయచేసి అందరూ చదవాలని, ఉత్సాహంతో చదవమని ప్రభునామంన కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, దావీదు జీవితం ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకున్నాం నాయన, అవి మా మనసులో స్థిరపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.